Praise the Lord. ప్రభుతో ప్రతిదినం. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనంలో ఇలాగుంది, చదువుదాము. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఫలింపు ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపు కావాలని ఆశపడతారు. మనము చేసే ప్రతి పనిలో కూడా ఫలము వెతుకుతూ ఉంటాము. Being fruitful is God's will. మనము ఫలించుట అనేది దేవుని చిత్తము, దేవునికి ఇష్టమైనది. మనం బహుగా ఫలించుట వలన పరలోకపు తండ్రి మహిమపరచబడతాడంటాడు. ఎలాగా ఫలింపు కలుగుతుంది? ఆయన యందు నిలిచి ఉంటేనే, ఆయన మన యందు ఉంటేనే ఆ ఫలమును పొందగలుగుతాం. ఆయనకు వేరుగా ఉండి మనం ఎలాగునా ఫలింపలేము. కాబట్టి ప్రభులో ఉందాము, ప్రభు మనలో ఉంటాడు, ఫలింపు కలిగి ఉంటాము. Have a great day. God bless.